కురుక్షేత్ర యుద్ధంలో మకర వ్యూహం ఎలా పన్నారో మీకు తెలుసా? కర్ణుడు వెంట కౌరవ సైన్యములు వెంటరాగా సర్వసైన్యాధ్యక్షుడిగా యుద్ధభూమిలోకి ప్రవేశించాడు. ఆ రోజు యుద్ధంలో మకర వ్యూహం కర్ణుడు. మకర వ్యూహం అనగా ముసలి ఆకారంలో సైన్యంను నిలపడం. ముసలి నీటిలో ఎలా చొచ్చుకొని పోతుందో అలా శత్రు సైన్యంలోనికి చొచ్చుకొని పోవడం. ముసలి నోరు ఉన్న ప్రదేశంలో కర్ణుడు నిలిచాడు. ఒక్కొక్క కన్ను దగ్గర శకుని, అతని కుమారుడు మునుకుడు నుంచున్నారు. తల భాగంలో అశ్వత్థామ నిలిచాడు. మెడ ప్రాంతంలో తన తమ్ముళ్లని నిలిపాడు దుర్యోధనుడు. ఇక ముందలి పాదముల వద్ద కృతవర్మ, కృపాచార్యులు నియమించాడు. కడుపు భాగము వద్ద సుయోధనుడు తానే స్వయంగా నుంచున్నాడు. వెనక కాళ్ల దగ్గర శల్యుడు, సుశేషుడు తమ తమ సైన్యములతో నిలబడ్డారు. ముసలి తోక దగ్గర చిత్రుడు, చిత్రశైల్యుడు తమ తమ సైన్యముతో బారులు తీరారు. మిగిలిన సేనలను వ్యూహం చుట్టూ నిలిపాడు కర్ణుడు. ఇక మకర వ్యూహం తీర్చిదిద్దాడు కర్ణుడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.